అందరికీ నమస్కారం. Welcome to JanaGanaMana. నిన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని జనసేన పార్టీకి ఫండింగ్ మెకానిజం ఏ విధంగా ఉండాలి, అందుకు సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. కానీ అది అప్లోడ్ చేసే క్రమంలో విజయవాడలో ఫ్లడ్స్ కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న తీరుని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఆ వీడియోని ఖచ్చితంగా మీ ముందుకి తీసుకొని వస్తాను. ఇకపోతే మన టాపిక్లోకి వెళ్తే, నీ జీవితంలో అయినా కానీ, నా జీవితంలో అయినా కానీ, ఎవరి జీవితంలో అయినా కానీ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సవాళ్ళు అనేటివి ఎదురవుతూ వస్తూ ఉంటాయి. మనం చేసే ప్రయాణంలో ప్రతి ఒక్కరికి కూడా సవాళ్ళు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ప్రభుత్వాలకి కూడా తమ తమ పరిపాలనలో సవాళ్ళు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏవైతే కుళ్ళు కుట్రలు చేసే రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ప్రభుత్వాల మీద డెమోక్రటిక్ హర్డిల్స్ని నిత్యం ప్రభుత్వాల ముందు తీసుకొని వస్తూ ఉంటాయి. ప్రకృతి కూడా మానవ తప్పిదాలని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఇటు ప్రజలకి అటు ప్రభుత్వాలకి సవాళ్ళు అనేటివి విసురుతూ ఉంటాయి. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ జరిగే ఈ సమయంలో ఇటీవల చంద్రబాబు నాయుడు గారు విజయవాడని గుంటూరు నగరాన్ని జంట నగరాలుగా తీర్చిదిద్దుతామని చెప్పిన తరుణంలో అనంతరం విజయవాడలో అధికమైన వర్షపాతం నమోదవడం జరిగింది. ప్రకృతి కూడా ఇటు ప్రజలకి, అటు అమరావతికి, ఇటు విజయవాడకి, అటు ప్రభుత్వాలకి అందరికీ సవాళ్లు విసురుతూ ఉంది. అమరావతి క్యాపిటల్ రీజన్ విషయంలో ఫ్లడ్ మెకానిజం ఎంతవరకు బెస్ట్ ప్రాక్టీసెస్ని ఇతర దేశాల నుంచి స్టడీ చేసి ఏ విధంగా ఫ్లడ్ మేనేజ్మెంట్ మెకానిజం ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది, వాటర్ రిసోర్సెస్ని ఇంకా ఎంత ఎఫెక్టివ్గా వాడుకుంటే బాగుంటుంది, రిటైనింగ్ వాల్ని అమరావతి క్యాపిటల్ రీజన్లో ఇటు విజయవాడలో ఎంతవరకు నిర్మించుకుంటే బాగుంటుంది, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి శాశ్వ శాశ్వతమైన పరిష్కారం ఎట్లా అవలంబించుకోవాలి, స్టేట్ బడ్జెట్లో అనవసరమైన సంక్షేమ పథకాలకి వెచ్చించే బదులు పర్యావరణానికి ఎంతవరకు బడ్జెట్ కేటాయింపులు కేటాయించుకోవాలి, గోదావరి పెన్నా రివర్ లింకింగ్ ప్రాజెక్టులో చెన్నై దాహార్తి తీర్చడానికి మేజర్ షేర్ని ఎట్లా చేజిక్కించుకోవాలి, తద్వారా ఆర్థికంగా ఎలా లబ్ధి పొందాలి, అధిక వర్షపాతానికి కారణమవుతున్న ప్రకృతిలోని కొన్ని మార్పుల్ని అందులో నిలువరించే దిశగా, వాటిని నిలువరించే దిశగా గ్రీన్ హౌసెస్ గ్యాసెస్ని ఎంతవరకు నిలువరించుకోవాలి, గ్రీన్ ఎనర్జీని ఎంతవరకు ప్రోత్సహించుకోవాలి, ఇవన్నీ కూడా ఎన్నో సవాళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు క్యాపిటల్ రీజన్ విషయంలో ప్రజలకి, ప్రభుత్వాలకి అందరికీ కూడా ఉన్నాయి కూడా.
అమరావతి క్యాపిటల్ రీజన్ని ఒక ఎకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ జోన్గా, ఎకో ఫ్రెండ్లీ క్యాపిటల్గా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. రివర్ వాటర్ని కూడా పొల్యూటెంట్కి పొల్యూటెంట్స్కి కారణమవుతున్న పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ని కూడా అక్కడి నుంచి వెదజల్లే పొల్యూషన్ని కూడా ఎంతవరకు నిలువరించుకోవాలి, ఇవన్నీ కూడా ఎన్నో సవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు ఉన్నాయి. వీటన్నిటిని కూడా అధిగమించుకొని ముందుకు వెళ్తేనే అమరావతి మహత్కార్యానికి ప్రకృతి విసురుతూ రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రకృతి విసిరే సవాల్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఆ దిశగా కృషి చేస్తేనే అమరావతిని ఒక మహత్కార్యాన్ని రాబోయే తరాలకి అందించిన వాళ్ళం అవుతాం. అలాగే అమరావతి క్యాపిటల్ రీజన్ కానీ విజయవాడ, గుంటూరు నగరం ఆంధ్రప్రదేశ్కి ఒక గ్రోత్ ఇంజన్గా తీర్చిదిద్దుకున్న వాళ్ళం అవుతాం. మరోపక్క కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా గ్రౌండ్ లెవెల్లో ఫ్లడ్స్ సమయంలో క్షేత్రస్థాయిలో ఎందుకు పర్యటించట్లేదు అని కొంతమంది గుంటనక్కలు విమర్శిస్తున్న ఈ తరుణంలో నా సమాధానం రేపు రాబోయే వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారో నేనైతే చూడలేదు. కానీ నాదైన వర్షన్ని క్షేత్రస్థాయిలో ఫ్లడ్ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు లేరు అనే దానికి నా సమాధానం రేపు ఇస్తాను. Respect the nature, else the nature will suspect you. Bharat మాతాకి జై. జై హింద్.